సో సనత్ నగర్ లో చూసుకుంటే పద్మారావు గారిది చాలా హవా ఉందని చెప్తారు, నిజమేనా?
లేదండి, అంటే చెప్పుకోవడం అట్లా చెప్తున్న ప్రచారం చేస్తున్నాం, కానీ తప్పకుండా భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి ఏదైతే జాతీయ స్థాయిలో వారు చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో ప్రజలని బాగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ప్రజలను ఆకర్షించడమే కాకుండా ప్రజలకు ఆ ప్రతిఫలాలన్నీ ప్రజలకు అందుతున్నాయి కాబట్టి, ముఖ్యంగా కరోనా సమయంలో నరేంద్ర modi గారు ఇచ్చిన ఏవైతే corona vaccine, free corona vaccine ప్రజలకందరికీ ఇవ్వడం వల్ల చాలా మంది ప్రాణాలు రక్షింపబడ్డాయి. అట్లాగే ఆ రోజు స్టార్ట్ చేసినటువంటి అంత్యోదయ కార్యక్రమంలో, అన్న అంత్యోదయ కార్యక్రమంలో ఏదైతే రేషన్ ఇవ్వడం జరుగుతూ ఉందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరికీ ఫ్రీ రేషన్ బీద ప్రజలకు అందరికీ. అలాగే 82 కోట్ల మంది ప్రజలకి నరేంద్ర modi గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, వచ్చే 5 ఏళ్ల వరకు ఫ్రీ రేషన్ ఇవ్వాలని వాళ్ళకి. ఎందుకంటే ఈ కరోనా సమయంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితి చితికిపోయింది కాబట్టి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఒక 5 సంవత్సరాలు వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ఆ రకంగా వాళ్ళు రేషన్ మీద ఖర్చు పెట్టకుండా వారికి ఫ్రీ రేషన్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఇది ఫ్రీ రేషన్ ఇస్తున్నారని మీరు అంటారు. ఫ్రీ రేషన్ ఇచ్చే బదులు వాళ్ళకి ఉద్యోగం కావచ్చు, ఇల్లు కానీ ఇవి కట్టిస్తే బాగుంటది కదా అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అంటారు. మీరేమంటారు?
ఇప్పుడు ఉద్యోగం అనేది కేవలము ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా నరేంద్ర modi గారు ఎంఎస్ఎంఈ కింద ముద్రా లోన్ కింద, అలాగే చాలా రకాల లోన్స్ బీద ప్రజలు ఎవరైతే స్వయంగా వ్యాపారాలు చేస్తున్నారో, ఫుట్పాత్ల మీద వ్యాపారాలు చేశారో, సన్నిధి కింద వాళ్ళకి ఒక్కొక్కరి నుంచి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఏ రకమైన ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళకి వాళ్ళు వ్యాపారం చేసుకునే రకంగా వాళ్ళకు ఎంతో మందికి లక్షల మందికి నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఎస్ఎంఈ కింద కొన్ని కోట్ల మందికి నిధులు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా వారు సొంతంగా వ్యాపారం చేసే రకంగా, సొంతంగా వ్యాపారాన్ని డెవలప్ చేసుకునే విధంగా, స్వయం కృషి మీద వాళ్ళు పైకొచ్చే రకంగా ఎంతమంది కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వగలుగుతారండి? ప్రభుత్వ ఉద్యోగాల మీద డిపెండ్ అవ్వడము, ఉన్న చోట ప్రభుత్వ ఉద్యోగాలు క్రియేట్ చేయడం జరిగింది. తప్పకుండా ఏవైతే ఖాళీలు ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉద్యోగాలు ఉన్నాయో అవి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గతంలో పోల్చుకున్నట్టయితే ఈ రోజు ఎంతమంది ప్రావిడెంట్ ఫండ్ కింద ఖాతాదారులు ఎంతమంది వచ్చారో మీరు ఒకసారి మరి పరిశీలించినట్టయితే కేంద్ర ప్రభుత్వం మనం విడుదల చేసిన దాంట్లో మీకు చాలా స్పష్టంగా తెలుసు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. అంతమంది ఉద్యోగాలు ఇవ్వడం వల్ల పిఎఫ్ ఖాతాదారుల కింద వాళ్ళు నమోదు చేసుకోవడం జరిగింది.
ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు kishan reddy గారు?
దాదాపు లాస్ట్ టైం కంటే మూడింతల మెజార్టీ, లాస్ట్ టైం వచ్చిన దానికంటే మూడింతల రెట్టింపు మెజార్టీతో తప్పకుండా kishan reddy గారు 2 లక్షలు, దాదాపు 2 లక్షల మెజార్టీతో ఈ సికింద్రాబాద్ సీట్ మేము కైవసం చేసుకుంటాము. సికింద్రాబాద్ కైవసం చేసుకోవడానికి మాకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి. సికింద్రాబాద్ సీట్ని మేము అడగడానికి కూడా మాకు హక్కులు ఉన్నాయి. ఎందుకంటే సికింద్రాబాద్ నియోజకవర్గంలో kishan reddy గారు చేసిన పనులు మనం ఒకసారి పరిశీలించినట్టయితే, స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత నిజాం పీరియడ్ కట్టించినటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానివ్వండి, కాచిగూడ రైల్వే స్టేషన్ కానివ్వండి, నాంపల్లి రైల్వే స్టేషన్ కానివ్వండి, అదనంగా వీటికి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఈ మధ్య కొత్తగా 650 కోట్ల రూపాయలతో చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ ను తలపించే రకంగా చెర్లపల్లి రైల్వే స్టేషన్ వారు నిర్మాణం చేయడం జరిగింది, ప్లాన్ చేయడం జరిగింది. నిర్మాణ దశలో ఉంది. ఈ వచ్చే ఒక సంవత్సరం లోపల అది ప్రజలకు అందుబాటులో వస్తుంది. అలాగే సికింద్రాబాద్ కూడా రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది. అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ తీసుకోండి, మీరు ఏదైనా ఏ రైల్వే స్టేషన్ తీసుకోండి, ఈ రకంగా వస్తాయి. అలాగే ఎన్నో ఎయిమ్స్ హాస్పిటల్స్ భారతదేశంలో అప్పట్లో 2014 నరేంద్ర modi గెలవకముందు కేవలం 12 7 ఎయిమ్స్ హాస్పిటల్స్ ని ఈ రోజు దాదాపు 70 వరకు ఎయిమ్స్ హాస్పిటల్ ప్రతి రాష్ట్రంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది.
సో ఫైనల్ గా తెలంగాణలో ఎన్ని సీట్లు రాబోతున్నాయి bjp కి?
తప్పకుండా మేము ఈసారి ఏదైతే మా పెద్దలు నరేంద్ర modi గారు, మా ప్రధానమంత్రి గారు వారు చెప్పారో ఆ రకంగా డబుల్ డిజిట్ 12 సీట్లు తక్కువ కాకుండా మేము గెలవడం ఖాయము. తప్పకుండా highest seats single largest party కింద భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. kishan reddy గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. ఈటల రాజేందర్ గారు, అలాగే కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, మెదక్ నుంచి రఘునందన్ గారు, ఆ రకంగా మా పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరు నికాసైన నాయకులు, బీబీ పాటిల్ గారు, ఇలాగే చాలా మంది. తప్పకుండా హైదరాబాద్ సీటు కూడా ఈసారి పోటాపోటీ ఉంటది. తప్పకుండా హైదరాబాద్ సీటు నుండి సీటు మాధవి లత గారు నెక్ టు నెక్ ఉండి చివరికి ఆవిడ గెలవడం ఖాయం. హైదరాబాద్ సీట్ కూడా ఈసారి మేము సికింద్రాబాద్ తో పాటు హైదరాబాద్ కూడా కైవసం చేసుకుంటా ఉన్నాం.